బీబీనగర్ టౌన్లో డెబ్బై రెండవ జన్మదిన సందర్భంగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీనికి బీబీనగర్ పట్టణం నుంచి వివిధ గ్రామాల నుంచి కూడా పార్టీ కార్యకర్తలంతా రావడం ఈరోజు జరుపుకున్నాం. అందరికీ తెలిసిన విషయమే, ఒక గొప్ప నాయకుడు ప్రజల కష్టాలు తెలంగాణ రాష్ట్రంలో తీర్చాలనే దీక్షతోని ముఖ్యమంత్రి అయి, ముఖ్యంగా ముఖ్యమంత్రి కాగానే ఎన్నడూ కూడా ఊహించని రీతిలో సాగునీటి కష్టాలు, తాగునీటి కష్టాలు, కరెంటు కష్టాలు, ముఖ్యంగా ప్రజలకు తెలంగాణ రాకముందుకు ఆ కష్టాలు ఉండేవి. కానీ సార్ రాగానే తాగునీరు, సాగునీరు, కరెంటు కష్టాలు తీర్చిన గొప్ప నాయకుడు. అలాగే దాంతో పాటుగా రహదారులు, ట్రాన్స్పోర్ట్ బాగుండాలని గతంలో గ్రామాలకు తండాలకు రోడ్డు లేకుండేది. మండల హెడ్ క్వార్టర్ నుంచి జిల్లా హెడ్ క్వార్టర్కు డబుల్ రోడ్డు ఉండాలని, ప్రజలకు కష్టం కాకుండా నల్గొండ దాకా పోవడం కష్టం అని చెప్పి, చాలా దూరం అవుతుంది కలెక్టర్ దగ్గర పోవాలంటే కష్టం అని చెప్పి వాళ్ళకు అనువుగా పరిపాలన దగ్గరలో ఉండాలి అని భువనగిరి జిల్లా చేసుకోవడం. అలాగే ముఖ్యంగా బీబీనగర్ పట్టణానికి మన సార్ కేసీఆర్ ఇచ్చిన గొప్ప ఒకటి ఏంటంటే ఎయిమ్స్. ఎన్నడూ కూడా కళ్ళు కూడా ఎవరు ఊహించుకోలేదు. ఎంతో మంది ఎయిమ్స్ కోసం పోరాడి గతంలో ఉన్న మినిస్టర్స్ అందరూ కూడా మాకు కావాలి మాకు కావాలని చెప్పినా కూడా భువనగిరి మీద ఉన్న ప్రేమతో బీబీనగర్లో ఎయిమ్స్ ఇవ్వాలని ముందే నిశ్చయించుకుని ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అలా ఈ రోజు ఎయిమ్స్ ఉందంటే అది కేసీఆర్ ఒక ఫలితమే అని గుర్తుంచుకోవాలి. అలాగే పర్టికులర్లీ మన బీబీ నగర్ ఇటు టౌన్ కానీ బీబీ నగర్లో గ్రామాలన్నీ కూడా అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం.
ఎక్కడ ఎక్కడ ఇంకా సీసీ రోడ్డు డ్రైన్లు లేకుండా మొత్తం చేసుకున్నాం. అలాగే నేను ఇక్కడ చాలా మంది రియల్ ఎస్టేట్ కూడా ఆధారపడి ఉండేవాళ్ళు. గతంలో తెలంగాణ రాష్ట్రంలో మన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంత గొప్పగా ల్యాండ్ వాల్యూ పెరిగి చాలా మంది కూడా బాగుపడారు కూడా చేసుకోండి, అన్ని రకాల బాగున్నారు. కానీ మన ఎలక్షన్స్ లో ఏదో ఊహించుకొని ఏదో ఆశించి ఎక్కువ అన్ని అయిపోయినాయి కదా అని చెప్పి ఇంకా ఏదో మార్పు కోసమని చేసుకున్నారు. దాన్ని ప్రజలు కొద్దిగా తప్పుదారి పట్టిరు. అది బాధాకర విషయం. మళ్ళీ ఈరోజు గ్రామాల్లో పోతుంటే కూడా ఆ రోజు తప్పు చేసినామనే ఆలోచనలే ఉన్నారు. మళ్ళీ ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా హండ్రెడ్ పర్సెంట్ మళ్ళా కేసీఆర్నే కోరుకుంటారు. ఎందుకంటే అంత గొప్ప పరిపాలన చేసిన నాయకుడు అని చెప్పి కేసీఆర్నే కోరుకుంటారు. కాబట్టి మళ్ళీ కేసీఆర్ రావాలనేది రేపు రాబో లోకల్ పార్టీ ఎలక్షన్స్ లో కూడా గతంలో సర్పంచులు మాక్సిమం గెలుచుకున్నాం. మరియు ముఖ్యంగా బీబీనగర్ టౌన్ లో హండ్రెడ్ పర్సెంట్ లోకల్ అన్ని వచ్చే రకంగా అందరం కష్టపడతాం. అందరం ఈసారి పార్టీ కార్యకర్తలు చెప్పేది ఏంటంటే అనవసరంగా అపోలో పడి మీరు మీరు లోకల్లో ఒకరి మీద ఒకరు కొందరు పార్టీ మీద తీర్చుకోకుండా ఎవరు అభ్యర్థి ఉంటే వారు అందరూ కష్టపడాలి. అంటే ఏదో మాట మాట వరుస కానీ లోపల మాట బయట కాకుండా అందరం కష్టపడితే తిరిగి ఉండదు. కాబట్టి అందరం కష్టపడి మళ్ళా రిటైన్ చేసుకోవాల్సిన బాధ్యత మన అందరి పైన కోరుకుంటూ ఇప్పుడు ఈ కార్యక్రమానికి వచ్చిన పుట్టినరోజు కార్యక్రమానికి వచ్చిన అందరికీ నాయకులందరికీ కూడా మరొకసారి పేరు పేరున నమస్కారం, ధన్యవాదాలు. జై తెలంగాణ.
కేసీఆర్ నాయకత్వము, కేసీఆర్ గారి నాయకత్వము.